Sangareddy జిల్లా భారత సైన్యం అమ్ములపొదిలో BMP యుద్ధ ట్యాంకర్లు. మల్కాపూర్ చెరువులో యుద్ధ ట్యాంకర్ల ట్రయల్ రన్ నిర్వహించిన మెదక్ ఆర్డినెన్స్ అధికారులు, ఆర్మీ సైన్యం. నేలపై 65 కిలోమీటర్లు, నీటిపై 7 నుంచి 12 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించనున్న యుద్ధ ట్యాంకర్లు. విజయవంతంగా పూర్తయిన ట్రయల్ రన్. భారత సైన్యానికి 100కి పైగా యుద్ధ ట్యాంకర్లను అందజేయనున్న మెదక్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ.
నువ్వు అటు డైరెక్ట్ ఫ్రేమ్ పెట్టు ఇస్తాను. లేదు లేదు, ఇస్తానే పెట్టు.
యుద్ధ ట్యాంకులు అన్నింటినీ కూడా భూమిలోనూ నీటిలోనూ, అంటే సముద్ర మట్టాల్లో కావచ్చు, చెరువుల్లో కావచ్చు పనిచేసేటట్టుగా విధంగా వాటిని రూపొందిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అప్పటి వరకు భూమిపై ఉన్నప్పుడు యుద్ధ ట్యాంక్గా ఉన్న ఈ యుద్ధ ట్యాంకులు నీటిలోకి వెళ్ళిన తర్వాత ఒక పడవ మాదిరిగా మారిపోయే పరిస్థితి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే వీటిని పరిశీలించేందుకు ర్యాండమ్గా దాదాపు ఇక్కడ ఆర్డినెన్స్ పరిశ్రమలో చాలా వరకు యుద్ధ ట్యాంకులు తయారు చేస్తుంటారు. ఈ యుద్ధ ట్యాంకుల్లో కొన్నింటిని
మళ్ళీ నేను ఎక్కుతా నేను ఎక్కుతా అంటున్నాను సార్. నెక్స్ట్ రౌండ్
చెక్ చేసుకోవాలి
ఒకసారి అన్ని పారామీటర్స్ చెక్ చేసుకొని ఐసీ వాళ్ళని అడిగి.
నేను జిఎంగా పనిచేస్తున్నాను ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ మెదక్ ఆయుధ కర్మాగారం ఎద్దు మైలారం. ఈ ఫ్యాక్టరీ 1986లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా యుద్ధ ట్యాంకులు అంటే ఇవి BMP tanks అంటారు, Sarath tank local name. So 1986 నుంచి ఈ ట్యాంక్స్ తయారు చేస్తున్నాము. Every year on an average 100 or 120 we are making those tanks. So army requirement ప్రకారం సప్లై చేస్తాము. ఈ ట్యాంక్స్ మిల్ గ్రేడ్ స్పెసిఫికేషన్ ప్రకారం తయారవుతాయి.
మనకి 40 ఏళ్లలో, ఆల్మోస్ట్ 40 ఏళ్లలో మనము ఈ BMP ట్యాంక్లే కాకుండా మనకు ఓన్ ఇండిజినస్ టెక్నాలజీతో MPVs అంటే మైన్ ప్రొటెక్టెడ్ వెహికల్స్ తయారు చేయడం జరిగింది. Closed range naval gun CRN 91 guns, naval applications అంటే షిప్ మీద మనం గన్స్ మౌంట్ చేయడానికి కూడా మన దగ్గర ఆ ఫెసిలిటీ ఉంది. మనం అవి కూడా మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నాము. అది కూడా మన ఇండిజినస్ టెక్నాలజీ అంటే ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ మెదక్లో డిజైన్ చేసి డెవలప్ చేయబడింది CRN 91 guns. Mine protected vehicle కూడా మన R&Dతో, మనం ఓన్ టెక్నాలజీతో మనం డెవలప్ చేయడం జరిగింది. ఇంకపోతే బుల్లెట్ ప్రూఫింగ్ వెహికల్స్ కూడా మన ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో చేయడం జరిగింది. మినిస్టర్స్కి కానీ, పొలిటీషియన్స్కి కానీ, సీనియర్ ఆఫీసర్స్కి కానీ, విఐపీస్కి మనం సప్లై చేసేవాళ్ళము. ప్రస్తుతము bullet proofing and mine protected vehicles ordnance factory vehicle factory Jabalpur అని మా సిస్టర్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీకి షిఫ్ట్ చేయడం జరిగింది లోడ్, ఎందుకంటే మనకు సఫిషియంట్ లోడ్ ఉండడం వల్ల. సో
అంటే ఈ చెరువుని ఎందుకు ఎంచుకున్నారు సార్? అంటే ట్రయల్ కోసం?
కన్వీనియన్స్ అండి. ఇక్కడ ఈ చెరువు ఏంటంటే మన ఆర్డినెన్స్ ఫ్యాక్టరీకి దగ్గరలో ఉండి ఇంత సువిశాలంగా మనకు ప్లేస్ ఉంది. ప్లస్ మనకి ఈ ట్రయల్స్ చేయడానికి మనకేంటంటే మనకు ట్రక్లో, ట్రైలర్లో మనం ఈ వెహికల్స్ తీసుకురావడం జరుగుతుంది. సో ఈ ట్రైలర్స్ మూవ్మెంట్ కూడా ఇక్కడ మనకు దగ్గరలో ఉండడం వల్ల ఒక కన్వీనియన్స్. రెండోది మనకు వాటర్ కూడా మనకు సరిపోయేంత డెప్త్ ఉండాలి. సో ఈ రెండు కారణాలతో మనం ఇది చూస్ చేసుకోవడం జరిగింది. ప్రాక్సిమిటీ, రెండోది మన ట్రైలర్ మూవ్మెంట్, క్యారింగ్ కంఫర్ట్ కోసం.
సార్, అంటే ఈ యుద్ధ ట్యాంకర్లలో ఎంతమంది ప్రయాణించవచ్చు?
యుద్ధ ట్యాంకర్లో మనకు ఈ వేరియంట్ తీసుకుంటే మనం చూస్తున్న ఈ రెండు వేరియంట్స్ BMP version అంటామండి. ఒకటి ఓవరాల్ వర్షన్, ఒకటి ఓఈ వర్షన్. ఈ రెండు వెహికల్స్లో జనరల్గా మనం 10 మంది వరకు కూర్చోవచ్చు. ఇంక్లూడింగ్ డ్రైవర్ తీసుకుంటే మనకు 10 మంది కూర్చుంటారు. యా, అయితే మీకు డిఫరెన్స్ ఏంటంటే యుద్ధ ట్యాంక్కి, మెయిన్ ట్యాంక్కి, T-90, T-72 MBT ట్యాంక్స్కి దీనికి బేసిక్ డిఫరెన్స్ ఏంటంటే ఇది బేసిక్గా యుద్ధంలో వార్ ఫ్రంట్కి మన మొబిలైజ్ చేయడానికి, ట్రూప్స్ని మూవ్ చేయడానికి ఇది వాడతారు. దీనికి గన్ ఉంటుంది, ఆర్మర్ ప్రొటెక్షన్ ఉంటుంది, అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. కాకపోతే ఇది చిన్న వర్షన్ అన్నట్టు. MBT Arjun కానీ, T-90, T-72 కానీ అవి మెయిన్ బ్యాటిల్ ట్యాంక్స్ అంటారు. ఇవి చిన్న వర్షన్ దానికి, smaller version of main battle tanks.